Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job jewellery maker. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచే అందమైన jewellery, beads, necklaces, bracelets, earrings design చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో విక్రయించాలి. మీ క్రియేటివిటీ మరియు డిజైన్ స్కిల్స్ను ఉపయోగించి యూనిక్ పీసెస్ క్రియేట్ చేయడం ముఖ్యమే. జ్యువెలరీ మేకర్గా మీరు మటీరియల్స్ సెలెక్ట్ చేయడం, డిజైన్స్ తయారు చేయడం, ఆర్డర్స్ ప్రాసెస్ చేయడం, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ప్రొడక్ట్స్ పోస్ట్ చేయడం, క్లయింట్స్తో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం వంటి టాస్క్స్ చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు, సేల్స్ వాల్యూమ్ ఆధారంగా. ఎర్నింగ్స్ సేల్స్ పర్ఫార్మెన్స్ ఆధారంగా ₹10,000 40,000 పొటెన్షియల్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో జ్యువెలరీ మేకింగ్ ట్యూటోరియల్స్ మరియు ఆన్లైన్ సెల్లింగ్ గైడెన్స్ కవర్ అవుతుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.